mangalagiri మిద్దె సెంటర్లో అహిల్యాబాయి హోల్కర్ మూడు వందలవ జయంతి కార్యక్రమం జరిగింది. బీజేపీ ఆధ్వర్యాన జరిగిన ఈ కార్యక్రమంలో నాయకులు మునగాల నాగేశ్వరరావు, తుల్లిమిలి రామకృష్ణ, పడమట రాధాకృష్ణ తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
భారతదేశ మహిళల్లో గొప్ప మహిళగా పేరుగాంచిన పుణ్యశ్లోక అహిల్యాబాయి హోల్కర్ గారి మూడు వందలవ జయంతి సందర్భంగా భారతీయ జనతా పార్టీ mangalagiri పట్టణ శాఖ ఘనంగా నివాళులర్పిస్తుంది. వారి గురించి చెప్పుకోవాలంటే వారు పదిహేడు వందల ఇరవై ఐదవ సంవత్సరం నుంచి పంతొమ్మిది పదిహేడు వందల తొంభై ఐదవ సంవత్సరం వరకు జీవించిన కాలంలో మరి ఒక రాజమాతగా, మహారాణిగా, మాల్యదేశ రాజ్య పరిపా పరిపాలకురాలుగా ఎన్నో సేవలు అందించారు. వారు నిరంతరం అన్నదా అన్నదానాలు, మరి ఎన్నో దాన ధర్మాల రూపంలో ప్రజలందరికీ చేరువగా మన్ననలు పొంది సుపరిపాలన అందించినటువంటి గొప్ప మహారాణి, ఒక పుణ్యమూర్తి. అలాంటి పుణ్యమూర్తి ఆ కాలంలో ప్రజలందరికీ గొప్ప పరిపాలన అందించి మరి భారతదేశంలో ప్రముఖ దేవాలయమైనటువంటి కాశీ, గయా, మధుర, రామేశ్వరం, సోమనాథ్ దేవాలయం ఇలాంటి ఎన్నో ప్రముఖమైనటువంటి దేవాలయాన్ని పునరుద్ధరింపజేసి భారతదేశ వారసత్వ సంపదను, సాంస్కృతికతను మరి ఎంతో వైభవానికి తీసుకెళ్ళినటువంటి గొప్ప మహిళ, గొప్ప భారతదేశంలో ఇవాళ ఏదైనా సాధించాలి అని అంటే స్త్రీ శక్తి ఎంతో అవసరం. మరి స్త్రీ తలుచుకుంటే ఏదైనా సాధించగలదు, చేసి చూపించగలదనే ఒక దానికి నిదర్శనం అహల్యాబాయి హోల్కర్ గారు. వారి యొక్క మూడు వందలవ జన్మదిన సందర్భంగా మరి ఈ రోజున mangalagiriలోని భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరము కలిసి వారి యొక్క సేవలను కొనియాడుతూ వారిని స్మరించుకుంటూ మరి ఘనంగా నివాళులర్పిస్తున్నాం.
నమస్కారం అండి. పుణ్యశ్లోక అహల్యాబాయ్ హోల్కర్ మూడు వందలవ జయంతి సందర్భంగా వారికి ఘనంగా నివాళులర్పిస్తున్నాము. ఒక ఆడ మనిషి అని అనుకుంటాం మనం, కానీ ఆ మాతృమూర్తి చేసిన పనులు తెలుసుకుంటే మన ఒళ్ళు పులకరించిపోతుంది. ఎందుకంటారేమో, చేనేతకి వర్గాలకి ఆ రోజుల్లోనే ఆమె బంగారంతో వెండి జరీతో చీరలు నేపించి ఎంతోమందికి నేత వర్గాలందరికీ పని కల్పించిన మహాత్మురాలు పుణ్యశ్లోక అహల్యాబాయ్. వారి యొక్క శ్రీధనంతో కాశీలో కానివ్వండి, రామేశ్వరంలో కానివ్వండి, సోమనాథ్ ఆలయాలు కానివ్వండి, వారి యొక్క సొంత స్త్రీధనంతోనే ఈ దేవాలయాల్ని పునర్నిర్మించారు. అలా ఎన్నో దేవాలయాల్ని పునర్నిర్మించారు. మగవాళ్ళు కూడా చేయలేని ఎన్నో అసామాన్యమైన పనులు రాణి అహల్యాబాయి హోల్కర్ గారు చేసి చూపించారు.
ఈరోజు అహిల్యాబాయి హోల్కర్ గారి మూడు వందల సంవత్సరాల జయంతి సందర్భంగా వారికి నివాళులు అర్పిస్తూ ఆ మహామాతని మనందరం కూడా గుర్తు చేసుకుంటూ mangalagiri పట్టణ శాఖ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారండి. అహిల్యాబాయి హోల్కర్ గారు ముప్పై సంవత్సరాలు యూపీలో ఒక రాష్ట్రంలో ధర్మపాలన చేసి వారి యొక్క పరిపాలనలో చాలామందికి న్యాయం జరిగే విధంగా న్యాయబద్ధంగా ఆపదలో ఉన్న వాళ్ళకి సహాయం చేస్తూ గుళ్ళను పునర్నిర్మాణం చేస్తూ కొంతమంది దాడులు చేసి గుళ్ళని నాశనం చేస్తున్న రోజుల్లో ఆ గుళ్ళని కాపాడి.
అహల్యాబాయి హోల్కర్ గారికి ఈరోజు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, అలాగే వారికి వారిని మూడు వందల సంవత్సరాల నుంచి వారి చరిత్రని, వారి గొప్పతనాన్ని తెలియజేయకుండా ఇన్నాళ్ళు కప్పిపుచ్చిన మన రాజకీయ పార్టీలు, ఇవాళ మోడీ గారు ఇట్లాంటి మహా గొప్ప నాయకురాలు, గొప్ప దేశభక్తి గల మరెంతమందో తల్లులను అలాగే నాయకులను అందరూ.